అందరికీ నమస్తే అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, రాజోలు నియోజకవర్గం, మలికిపురం మండలం, చింతలమోరి గ్రామంలో ఉన్నామండి. ప్రత్యేకంగా ఈరోజు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన నల్లివారి గ్రూపులో నల్లి సుధాకర్ గారి భార్య ఊర్మిళ గారికి రెండు కిడ్నీలు ఫెయిల్యూర్ అవడంతో వాళ్ళు వైద్యం చేసుకోవటానికి కనీసం వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోవడంతో ఎవరైతే ఆర్థికంగా ఉన్నారో, ఎవరైతే ఎన్ఆర్ఐలో ఉన్నారో, ఎవరైతే స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయో ప్రతి ఒక్కరిని కూడా వారు అడుగుతున్నారు. ఎందుకంటే రోజువారీ కూలి, భర్త చూస్తే రోజువారీ కూలి చేసుకుంటూ జీవనం గడుపుతున్నాడు. కానీ ఇప్పుడు పరిస్థితులు చూస్తే రెండు కిడ్నీలు పాడయ్యాయి. ఆ రెండు కిడ్నీలు ఇన్ఫెక్షన్ రావడం వల్ల ఖచ్చితంగా ఆపరేషన్ చేసి కిడ్నీ మార్పిడి చేయాలనేసి అంటున్నారు. కనుక దాతలు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా సహాయం చేయండి. అందులో మీకు డిస్ప్లే ఒక నెంబర్ ఇస్తాము. ఆ నెంబర్కి మీకు తోచిన సహాయం ఖచ్చితంగా చేయండి. ఆ నెంబర్ మీకు చెప్తాను, 8464958863. జే ఉదయ్ కిరణ్. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 8464958863. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఇలాగా డయాలసిస్ అనేది ఏర్పడిన తర్వాత వాళ్ళు పని చేసుకోలేని పరిస్థితి. మనంతా కలిసి వారికి సహాయం చేస్తే అంతకన్నా సంతోషమైనది ఇంకేది ఉండదు. ఎందుకంటే ఈ రోజులు పరిస్థితి చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. దయచేసి ఈ వీడియో ఎంతమంది షేర్ చేయగలిగితే అంతమంది షేర్ చేసి వాళ్ళ కుటుంబానికి అండగా ఉండాలి. అది కూడా ఏంటంటే వీళ్ళకి ఒక 20 లక్షల వరకు కూడా ఖర్చు అవుతుందని డాక్టర్లు చెప్పడం కూడా జరిగింది. అందువల్ల మీకు ఈ ఫోన్పే నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ సహాయం చేయండి వారికి. మనం ఆమె మళ్ళీ సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి రావాలని కోరుకుందాం. Thank you.